ఆ యొక్క అమ్మవారు రేణుకా ఎల్లమ్మ మాత్రమేనా పొత్తులు గండ దీపాలు కరకర మొగడి కరకలతోటి ఆ యొక్క రేణుకా ఎల్లమ్మ ఆడేటి అడలు పాడేటి పాటలతోటి ఆ యొక్క బెజవాడ దుర్గమ్మ మాత్రమేనా ఆ యొక్క బెజవాడ దుర్గమ్మ రేణుకా ఎల్లమ్మ మాత్రమేనా ఈ అడుగు రెక్కలు కూడా యాకమూక అనుకుంటా ఎచ్చోట ఉన్న దుర్గమ్మ మాత్రమేనా ముంగట అడుగులు వేసుకుంటా. ఆ యొక్క బెజవాడ దుర్గమ్మ మాత్రమైన ఆడేటి ఆడలు పాడేటి పాటలతోటి ఆ యొక్క రేణుకా ఎల్లమ్మ బెజవాడ దుర్గమ్మ మాత్రమేనా ముక్కుకు మూడు ఎందరు పెట్టుకొని వచ్చర వచ్చర దుర్గమ్మ.
రావమ్మ రావమ్మ మా తల్లి ఏడుపాయల దుర్గమ్మ రావమ్మ, ఏడుపాయల దుర్గమ్మ రావమ్మ మా తల్లి.